ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాశి ఫలాలు 2025-2026. గురువు సంవత్సర ప్రారంభం నుండి మే 15వ తేదీ వరకు వృషభ రాశి సంచారం. మే 16 నుండి అక్టోబర్ 18 వరకు మిథున రాశి సంచారం. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగమనంతో కర్కాటక రాశి సంచారం. డిసెంబర్ 6 నుండి వక్రాంతంతో సంవత్సరాంతం వరకు మిథున రాశి సంచారం. శని సంవత్సరాంతం వరకు మీన రాశి సంచారం. రాహువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు మీనరాశి సంచారం. కేతువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కన్యరాశి సంచారం. ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతు గ్రహ స్థితిగతులను పరిశీలించగా సంవత్సర ఫలితాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. మకర రాశి ఫలితాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. గురుగ్రహ అనుకూల సంచారం వలన కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. విద్య, వివేక వృద్ధితో పాటు అన్ని రంగాల్లో ఉన్నతిని సాధిస్తారు. నానా మూలక ధనలాభాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళే ఆలోచనలు అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. శారీరక మానసిక వాంఛలు తీరుతాయి. మంచి భోజనం ఉంటుంది. ఉద్యోగస్తులకు నూతన పదవి లభిస్తుంది. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీ విజయ పరంపర కొనసాగుతుంది. అదృష్టం వరిస్తుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. దాన ధర్మాది కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక విషయాలలో ఎక్కువగా పాల్గొంటారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. అధికారుల ఆదరాభిమానాలు, ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. విద్యార్థులు విద్యలో ముందంజలో ఉంటారు. కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ధైర్య సాహసాలతో, ఆత్మవిశ్వాసంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. శారీరక మానసిక ఆనందం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు ధనాదాయం ఉంటుంది. శారీరక మానసిక శాంతి, సుఖ సంతోషాలు పెరుగుతాయి. సాహస కార్యాలు చేస్తారు. భూములు, భవనాల వలన లాభం ఉంటుంది.
ఎంతటి కష్టమైన పనినైనా సులభంగా పూర్తి చేయగలుగుతారు. అన్ని రంగాల వారికి శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాల సుఖశాంతులు, సౌకర్యాలు పొందుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. మీ విజయ పరంపర కొనసాగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అన్ని వైపుల నుండి లాభాలుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశాంతిగా ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. మిమ్మల్ని ద్వేషించిన వారే మీకు అనుకూలంగా మారతారు. శ్రమకు తగిన ఆదాయం ఉంటుంది. అన్ని రంగాల వారికి బుద్ధిబలం బాగుంటుంది. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మంచి సౌకర్యాలు, సుఖశాంతులు లభిస్తాయి. శక్తి సామర్థ్యాలు బాగా పెరుగుతాయి. ఆనందంగా కాలం వెళ్ళబుచ్చుతారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి ఆరోగ్యంతో పాటు శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ హోదా కూడా పెరుగుతుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. అనుకున్నవి సాధిస్తారు. నూతన ఉత్సాహంతో అన్నింటా పాల్గొని సర్వతోముఖ విజయ పరంపరలను పొందుతారు. గురుగ్రహ వ్యతిరేక సంచారం వలన వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో నష్టం ఉంటుంది. రోగబాధలు అధికమవుతాయి. దూరదేశ సంచారం, అనవసరపు ఖర్చులు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి. శనిగ్రహ అనుకూల సంచారం వలన కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. మంచి సుఖవంతమైన జీవితం ఉంటుంది. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సౌకర్యాలన్నీ సమకూర్చుకుంటారు. బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. మీ పనులు మీరు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి ఆదాయం ఉంటుంది. రాహుగ్రహ అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి మీరు ఊహించిన ధనాదాయం ఉంటుంది.
మంచి వస్తు వాహన సంపద ఉంటుంది. నూతన గృహయోగం ఉన్నది. నూతన గృహ నిర్మాణం చేపడతారు లేదా గృహం కొనుగోలు చేస్తారు. నాలుగు వైపుల నుండి రాబడి పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనాలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరుగుతుంది. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.